నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. Rectal prolapse అనగా రెక్టము బయటికి మలద్వారం నుంచి, రెక్టమ్ అంటే మలం పైన ఉండే ఆర్గన్ని రెక్టమ్ అంటారు. ఇంటెస్టైనల్ పోర్షన్ అది, లార్జ్ ఇంటెస్టైనల్ పోర్షన్ బయటకు రావడాన్ని rectal prolapse అంటారు. దీనికి ముఖ్య కారణాలు క్రానిక్ కాన్స్టిపేషను, మెయిన్గా చూసుకున్నట్లయితే స్ట్రెస్ ఫ్యాక్టరు, స్వెల్లింగ్ కానీ ఏవైనా ట్యూమర్ ఫార్మేషన్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు. దీంట్లో చూ సిమ్టమ్స్ మనకి మ్యూకస్ డిశ్చార్జ్, బ్లీడింగ్ అవ్వడము, మోస్ట్లీ డిస్కంఫర్ట్నెస్. చాలామంది పేషెంట్స్ డిస్కంఫర్ట్నెస్తోని వస్తుంటారు. చిన్న చిన్న పిల్లల్లో కూడా అరుదుగా చూస్తుంటాము. అంటే గ్రేట్ మో బాగా స్టూల్ని గ్రేట్ స్ట్రైనింగ్ ముక్కడం వల్ల ప్రొలాప్స్, rectal prolapse ఇష్యూ అవుతుంది. మరియు కొంతమందిలో నొప్పి రావడం ఎక్కువగా చూస్తుంటాము. దీనికి పాటించాల్సిన సూచనలు ఖచ్చితంగా కేగిల్ ఎక్సర్సైజెస్ అనేది చేయాలి. దాంతోపాటు డీప్ బ్రీత్, సైమల్టేనియస్గా పెల్విక్ ఎక్సర్సైజెస్తో పాటు డీప్ బ్రీదింగ్ అనేది చేస్తూ మన దగ్గర ఫైలం లాంటి మెడిసిన్స్తో పాటు పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ధన్యవాదాలు.